ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నిమ్మకాయ పులిహోర నిమ్మకాయ పులిహోర ప్రిపరేషన్ చేస్తున్నాం అన్నమాట. ముందుగా ఏంటంటే అన్నం ఉడకబెట్టుకో, అన్నం రెడీ ప్రిపేర్ ప్రిపేర్ అయినాక దాన్ని ఆరబెట్టుకోవాలి. వేడి వేడి అన్నాన్ని ఇలా చాలా పెద్ద బొచ్చు తీసుకుని అందులో ఆరబెట్టుకోవాలి. అంటే మనం వేసే దానికన్నా రెండింతలు అది ఉండాలన్నమాట. రైస్ కన్నా రెండింతలు పాత్ర ఎక్కువ ఉండాలి. ఇదిగోండి వేడి వేడి అన్నం మనం, ఎందుకంటే నిమ్మకాయ పులిహోర అన్నమాట చేస్తుంది. ఈ నిమ్మకాయ పులిహోరకి మనం మూడు కేజీలు రైస్ తీసుకున్నాము. ఇదేంటంటే one and half K G rice అన్నమాట. ఇంకొక వన్ అండ్ హాఫ్ కేజీ కూడా యాడ్ చేయాలి దీనికి. చూడండి, రైస్ బాగా పొడి పొడిగా తీసుకోవాలి, ముద్ద కాకూడదు. రైస్ ముద్ద ఏంటంటే మటుకు పులిహోర రాదన్నమాట. మేము ఏంటంటే పులిహోరలోకి నెక్స్ట్ వేసే ఏంటంటే కరివేపాకు, నిమ్మకాయలు ఇవన్నీ యాడ్ చేయాలన్నమాట. దీంట్లో పల్లీలు అన్నీ వేస్తామన్నమాట. ఇదిగోండి చూడండి, నిమ్మకాయలు కూడా మా ఇంటి పెరటి దగ్గర పెరిగిన చెట్టు అన్నమాట. ఈ కాయలు మార్కెట్లో కొన్నాయి కాదు. కరివేపాకు కూడా సేమ్ అన్నమాట. ఇది కరివేపాకు అనమాట. కరివేపాకు ఏంటంటే రైస్ మీద జల్లుకోవాలి. దీని ఫ్లేవర్ ఆ వేడికి ఆ కరివేపాకు ఫ్లేవర్ ఆ రైస్కి పట్టిద్ది అనమాట. చూడండి, మేము కొద్దిగా ఎక్కువే కరివేపాకు వాడతాం. కరివేపాకు కళ్ళకు మంచిది అనమాట. ఆ కరివేపాకు వేసుకున్నాక అలా కలుపుకొని ఇదిగోండి ఏంటంటే ఆ పులిహోరలోకి ఈ నిమ్మకాయలు నీట్గా కట్ చేసుకొని ఈ రసం పిండుకొని దానికి తగినంత యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం మేము పులుపు ఎక్కువే తింటాం అనమాట. ఎందుకంటే పులిహోర కొంచెం పులుపు ఉంటేనే బాగుంటుంది. మ్యాక్సిమం పన్నెండు పెద్ద సైజు కాయలు తీసుకొచ్చాము. ఇది తీసుకొచ్చినాక ఈ రసం అంతా పిండి దాంట్లో యాడ్ చేస్తాం. దీంతో పాటు సాల్ట్ కూడా కలిపి యాడ్ చేయాలన్నమాట. ఏదైనా నిమ్మకాయ చూస్తేనే నోట్లో లాలాజలం వస్తుంది, దాని ఫ్లేవర్ దాని వాసనకే. చూడండి రసం ఎలా కక్కుతుందో. చూడండి, అన్నం ఆరబెడుతున్నాం అనమాట. మామూలుగా ఇళ్ళ కాడైతే ఒక లుంగీలో వేసి ఫ్యాన్ పెట్టి ఆరబెట్టేవాళ్ళం. ఇక్కడ అలా కాదనమాట. ఇక్కడ అన్నీ మనకి అవైలబుల్ ఉండవు కాబట్టి ఈ ప్రాసెస్లో చేస్తున్నాము. ఇది ఏమో రెండోది, రెండో అంటే మేము కేజీన్నర చెప్పాం కదా, ఇది రెండో కేజీన్నర. ఇది ఇంకో బొచ్చులో కలుపుతాము, దాన్ని కూడా చూపిస్తాం అన్నమాట మీకు.
అయిపోవచ్చింది, అయిపోయింది ఆల్రెడీ.
అన్నం అయిపోవచ్చిందంట. చూడండి, ఒక్క నిమ్మకాయకే ఎంత రసం వచ్చిందో. మామూలుగా మనం టౌన్లో కొంటే ఏందనమాట కాయలు చూడటానికి ఉంటాయి కానీ రసం రాదు. మనం ఒక్క నిమ్మకాయ పిండితేనే చూడండి ఎంత రసం వచ్చిందో.
ఇలా మొత్తం నిమ్మకాయలన్నీ పిండి ఆ రసాన్ని ఆ రైస్లో యాడ్ చేస్తాము. ఇప్పుడే నిన్న మా టైగర్ సీమన్నారాయణ వచ్చారు. ఆయన ఇక్కడి నుంచి వంట ప్రాసెస్లో యాడ్ అవుతారనమాట. చూడండి, వీడు మాకు తెలిసి ఇన్ని వీడియోలు ఈ ఒక్క వీడియోకి ఉపయోగపడ్డాడు. నీట్గా చాలా క్లీన్గా కడక్కొచ్చాడు అనమాట. సామాన్యంగా ఏదైనా పని చేస్తే వంద అంకలు చెబుతాడు, కానీ అలా వాడికి ఎందుకో మా దేవుడు పూనాడో ఏమో కానీ మొత్తం పనులు చేస్తున్నాడు. ఇదిగోండి, ఇవేంటంటే పచ్చిమిర్చి. ఇప్పుడు మనం వీటిని నూనెలో వేపుకోవాలన్నమాట. మేము వేపే ముందు ఇలా మధ్యలో చీలిక పెట్టి చేస్తాం అనమాట. ఎందుకంటే ఆ నూనె ఫ్లేవర్ అంతా లోపలికి వెళ్ళి దాని టేస్ట్ బాగా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి, మేము ఈ రెండు కేజీ రెండున్నర కేజీ పులిహోరకి అర కేజీ పచ్చిమిర్చి వాడుతున్నాం అండి. ఎందుకంటే మేము ఏదైనా పల్లెటూరు కదా, మా ఘాటు ఎక్కువ అనమాట. మా వాళ్ళు పచ్చిమిర్చి లేనిది పులిహోర ముద్ద కూడా తినరు అనమాట. ఇంక అయిపోవచ్చింది నిమ్మకాయ కూడా. నెక్స్ట్ ఇంకా తిరగమాత వేస్తాము.
నాటి మనుషులు ఘాటుగా ఉండదు.
కదలకుండా
ముద్దుల మామ వస్తున్నాడు.
ముందుగా పిండుకున్న నిమ్మరసంలో సాల్ట్ కలుపుకొని వేయాలన్నమాట. ఎందుకంటే సాల్ట్ డైరెక్ట్ అన్నంలో వేస్తే కలవకపోయినా మనకి పంటికి తగులుతూ ఉంటుంది అనమాట. ఇలా నీట్గా సాల్ట్ అందులో వేసుకొని యాడ్ చేస్తే సాల్ట్ కూడా అందులో కరిగిపోయి రైస్కి పట్టిద్ది అనమాట. ఇప్పుడు ఇదిగో మొత్తం గ్రౌండ్గా చల్లుకొని దాన్ని దానికి సరిపడా నిమ్మరసం, దాంట్లోనే సాల్ట్ రెండు మిక్స్ చేసుకొని కలుపుకొని మొత్తం అన్నానికి పట్టే విధంగా అన్నాన్ని కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు మనం పులిహోరలోకి తాలింపు వేసుకుంటున్నాం friends. Oil oil yes, పచ్చిమిర్చి,
oil
ఇంకా అది వేరు.
డైలాగులు పని లేదమ్మా. అట్నే ఇటుదేమద్ది కల్ పల్లీలో అంట గట్టిగా.
పల్లీలు
ఇప్పుడు కాదు, కొద్దిగా ఏగినాకలే.
ఏది అసలు కనపట్లేదు.
చిన్నగా పోయిరా.
మొత్తం పోయి
ఇంకా ఆగండి.
ఒకసారి కలపాలి దాన్ని, కలిపిన తర్వాత పోయి
ఆగురా, ఆగు.
ఇంకా మామ చెట్లాడింది అయ్యా.
కరివేపాకు అట్నే మోగిద్ది.
అన్నం కూడా కట్టేసాను దాంట్లోకి చేస్తుంటా.
ఆగు ఆగు. కలవని కలవాలి.
ఏం చేసి దాని దాన్ని కలుపుతూ ఉండు.
ఏం కాదులే,
దాంట్లోకి ఎట్టు కలుపుతూ పెద్ద వచ్చేదేగా.
వలగరు.
కొద్దిగా అన్నం వేసి చేద్దాం.
గడ్డలే మాకు,
నారాయణ గడ్డలు ఈ గిన్నెలో ఏ తర్వాత నలుగురు తెచ్చు అన్నం గిన్నె గడ్డలు
ఈ మిర్చి ప్లేట్ది, మిర్చి ప్లేట్ది.
గడ్డలు మాకు అట్లు.
అంతే బాగా అంతొద్దు చాలు చాలు చాలు.
ఓకే ఫ్రెండ్స్, పులిహోర ఫైనల్ ప్రాసెస్ అన్నమాట ఇది. మొత్తం దీంట్లో మనం పచ్చిమిర్చి, మిరపకాయలు అన్నీ యాడ్ చేసుకోవడం జరిగింది. అంతా అయిపోయింది అనమాట. ఇక లాస్ట్లో ఇంకేమైనా కలపాలా మామ? ఇంకేం లేదా?
ఇంగ్రీడియంట్స్
ఓకే ఓకే, నిమ్మకాయ పులిహోర.
ఇప్పుడు గొల్ల అవుతాం నిమ్మకాయ తాగలేక.
చల్లకుందా బాగా?
ఇంకెందుకు?
గంగా తెలుగు ఆశుడు తొందరగా రా,
పది సంవత్సరాలు నాకు ఇప్పుడే.
నడవండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై బోలో రామ భక్త హనుమాన్కి జై, బోలో రామ భక్త హనుమాన్కి జై, బోలో రామ భక్త హనుమాన్కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో రామ భక్త హనుమాన్కి జై, బోలో
జై శ్రీరామ్, నేను దగ్గు
జై, జై బోలో రామ భక్త హనుమాన్కి జై, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో రామ భక్త హనుమాన్ కే, జై బోలో రామ భక్త హనుమాన్ కే, జై బోలో రామ భక్త హనుమాన్ కే, జై శ్రీరామ్.
పార్వతీపతే హర హర మహాదేవ. దగ్గర దివ్య సువర్ణ ఆత్మ ప్రదక్షిణ మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. ఓం యాని కాని పాపాని జన్మాంతరాలు
కుడివైపు. ఇదిగో.
అదే పెట్టేం కాదు.
వాళ్ళు తీసుకో, వాళ్ళు తీసుకో, గంట తీసుకో. మర్చిపోయిందిలే కానీ.
ప్రసాదం వద్దా వద్దా? సరే తీసుకో, సరే ఒకటి తీసుకో, ఒక తినండి,
ఇద్దరి మీద అరే సీను
కానీ
ఇదిగోటి.
అరే నాకు ఆ పెద్ద ప్లేట్ ఇది బాబు.
దర్గా ఒకటి
మాది ఒక ప్లేట్ కావాలి.
ఇటే ఇటే అంతలో కిషోరానికి.
అది అంతొద్దు నాకు మా అసలు.
తిప్పొద్దు తిప్పొద్దు.
వంగలానే ఆడ తిప్పుతారు రా, కొంచెం కొంచెం పెట్టుకుంటారు.
నేను
అడగల కొద్దిగా చాలు ప్రసాద్. అంత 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 ఆహా.
నేను బాగానే ఉంది.
కొద్ది
నేను పెడతాను సాయి
దాచి పెట్టొద్దు ఏమొద్దు లేరా, ఇంటికి తీసుకెళ్ళి. ఏ ఊరి వాళ్ళకి పెట్టరేంది భక్తులకి? వాళ్ళకి పెట్టరు కొద్దిగా. అది చాలు, మేము పెట్టుకుంటాము. అది వాళ్ళకి పెట్టినప్పుడు కొద్దిగా
తల చెప్పలేదు.
నాకు చాలా కొద్ది ఘాటు
ఇంకా గ్లాసులు బాగున్నాయి రా, వస్తున్నారు ఇంకా.
రే వాళ్ళకి పెట్టండి వచ్చిన వాళ్ళకి.
పెట్టన్నా ప్లేట్లు ప్లేట్లు.
మల్లిగా ఆ పక్క మల్లిగా
ఓపెన్ చేయలేదు ఇంకా, ఓపెన్ చేయలేదు శివసాయి.
తీరా అందరికి.
ఒక్క నిమిషం ఆగండి చెప్తా.
ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి?